Hi అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసం ఈ రోజుతో స్టార్ట్ అయింది కదండి. ఈ నెల రోజులు కూడా మనం దేవుడి గుడి దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటాము. దీపాలు వెలిగించేటప్పుడు ఏమేమి తీసుకెళ్లాలో పూజా సామాగ్రి అంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంట్లోనే ఏ విధంగా సింపుల్గా తయారు చేసుకోవాలో, అదేవిధంగా మనం పువ్వొత్తులు కూడా తీసుకెళ్తూ ఉంటాం కదా, వాటిని కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో చూపిస్తాను, ఇస్తాను లింక్స్. వాటిని అందరినీ కూడా చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇప్పుడు మనం కొత్తగా గుడి దగ్గర దీపాలు పెట్టే వాళ్ళకి ఏమేమి తీసుకెళ్లాలో తెలియదు కదండి. ఈ వీడియో వాళ్ళందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏమేమి కావాలో చూపిస్తాను.
ముందుగా మనం ఇలాంటి ఒక బాక్స్ కొనుక్కోవాలండి. ఇందులో ఇలా చాలా వస్తాయి. ఇందులో ఒక దాంట్లో కుంకుమ, ఇవన్నీ కూడా ప్లాస్టిక్ సామాను అమ్మే స్టోర్స్లో దొరుకుతాయి. ఒక దాంట్లోనేమో చిప్స్ అంటే పటిక బెల్లం చిప్స్, అందులో డ్రై ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లోనేమో ఒత్తులు. ఇవి పొడివొత్తులండి, మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. అదేవిధంగా ఇది ఒకటి దేవుడి దగ్గరికి, ఒకటి ఇందులో అక్షింతలు, రెండు బాక్సులు రెడీ చేసుకుంటే మనకి దేనికి దానికి సపరేట్గా బాగుంటుంది. ముగ్గు పెట్టుకోవడానికి బియ్యం పిండి, అదేవిధంగా మనం అగరొత్తులు వెలిగించుకోవడానికి అగరొత్తుల స్టాండు, అదేవిధంగా కర్పూరం బిళ్ళలు ఇట్లా చిన్న దాంట్లో వేసుకుంటే ఇలా ఒక బాక్స్లో పెట్టుకుంటే మనం ఏవి కూడా మర్చిపోకుండా ఈజీగా అక్కడ పూజ అనేది చేసుకోవాలి. ఒక దాంట్లో ఆయిల్ డబ్బా పెట్టుకోవాలి. ఆచమనం చేసుకోవడానికి ఆచమన పాత్ర, గంట, అదేవిధంగా హారతి ఇవ్వడానికి హారతి, ఒక అగ్గిపెట్టి, ఈ విధంగా బొడ్డొత్తులు అంటారు, పువ్వొత్తులు అంటారు, ఆ ప్యాకెట్టు, రెండు ప్రమిదలు, అదేవిధంగా దేవుడి దగ్గర కొట్టడానికి ఒక కొబ్బరికాయ, పళ్ళు అలాంటివన్నీ కూడా రెడీ చేసుకుంటే ఒక క్లాతు, వేస్ట్ క్లాత్ అనమాట, తమలపాకులు, మారేడు దళాలంటే శివుడికి ఇష్టం కాబట్టి వీలైన వాళ్ళు మారేడు దళాలు కొనుక్కోండి. అదేవిధంగా
పూలను కూడా రెడీ చేసుకోవాలి. కొన్ని పూలు,
మనం అగరొత్తులు అగరొత్తులను కూడా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుంటే మనం పూజ చేసుకునేటప్పుడు ప్రశాంతంగా ఎవరిని ఏది అడగకుండా పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనం నూనె పోసేసుకుని ఒక బాక్సులో పువ్వొత్తుల్ని కానీ పొడిగొత్తులు కానీ నానబెట్టుకుంటే మనం ఈజీ
పువ్వొత్తులు కానీ పొడిగొత్తులు కానీ మనకి ఈజీగా దీపం అనేది వెలుగుతుంది ఆయిల్లో నానబెట్టుకుని ఉంచుకుంటే. అదేవిధంగా కార్తీక మాసం అంతా కూడా మనం కృత్తికా నక్షత్రం అంటే ఆరింటి లోపే మనం దీపం వెలిగించుకుంటే చాలా మంచిది ఉదయం. అదేవిధంగా సాయంత్రం అయితే ఆరు దాటిన తర్వాత దీపం పెట్టుకుంటే చాలా మంచిది గుడి దగ్గర.
ఇంటి దగ్గర కూడా మనం ఉదయాన్నే ఐదింటికే లెగిచి ఇల్లంతా శుభ్రం చేసేసుకుని స్నానం చేసేసి ఆరింటిలోపే తులసి కోట దగ్గర ఇంటి దగ్గర కూడా దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. కార్తీక మాసం నెల రోజులు కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల దేవుడి దగ్గర, వీలైన వారు గుడి దగ్గర కూడా దీపం పెట్టుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా పాడ్యమి, ఏకాదశి, ద్వాదశి, అదేవిధంగా పౌర్ణమి, ఈ ముఖ్యమైన రోజులు కూడా దీపం పెట్టుకుంటే చాలా మంచిది.